నాలుగవసారి గుర్తింపు సంఘంగా ఎన్నికైన తర్వాత గత పది సంవత్సరంలో ఏనాడు కూడా స్ట్రక్చరల్ కమిటీ జరగనటువంటి నేపథ్యంలో వెను వెంటనే యాజమాన్య ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చి రెండు సార్లు డైరెక్టర్ సమావేశాలు, స్ట్రక్చరల్ కమిటీ సమావేశాలు, రెండు సార్లు సిఎండ్ఎండికి సంబంధించినటువంటి స్ట్రక్చరల్ కమిటీ సమావేశాలు పెట్టించడం అనేటువంటి జరిగింది. మీ దృష్టిలో ఉన్నటువంటి ప్రతి సమస్యను వారి దగ్గర మనం చెప్పడం, డిమాండ్ పెట్టడం, వాటిపైన మాట్లాడడం, కొన్ని సర్కులర్ల రూపంలో బొగ్గు గని కార్మికులకు రావడం, కొన్ని పెండింగ్లో ఉండడం అనేటువంటి జరిగింది. దానిలో ప్రధానంగా వీళ్ళ కార్మికులకు రావాల్సినటువంటి పదకొండు రకాల అలవన్సులు సింగరేణి మేనేజ్మెంట్ మొండి చేయి చూపితే ఈ చర్చల సందర్భంగా సాధించడం జరిగింది. గత నెల తొమ్మిదవ నెల నుంచి అవి ఇంప్లిమెంట్ అయినాయి. ఇవాళ పన్నెండు సంవత్సరాలు ఇవాళ ఏదైతే క్యాడర్ స్కీమ్ టెక్నికల్ కు సంబంధించినటువంటి ట్రేడ్స్ మెన్లు, మైనింగ్ వాళ్ళు ఏదేని కారణం చేత అండర్ గ్రౌండ్ అన్ఫిట్ అయితే సర్వీస్లో సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వకుండా జనరల్ మజ్దూర్ ఇచ్చేటువంటి విధానానికి స్వస్తి పలికి ఆ టెక్నికల్ స్టాఫ్, మైనింగ్ స్టాఫ్ను ఇవాళ సూపర్వైజర్లుగా, టెక్నీషియన్స్ గా సర్ఫేస్లో పెట్టేటువంటి విధంగా అగ్రిమెంట్ చేయడం అనేటువంటి జరిగింది. ఇకపోతే సింగరేణిలో క్యాంటీన్ అనేటువంటి ప్రైవేటు పరం చేసి నాణ్యత లేనటువంటి ఏదైతే క్యాంటీన్లు నడిపితే వెను వెంటనే సింగరేణి అంతా బొగ్గు గని కార్మికులతోటి చక్కటి ఏదైతే మెటీరియల్, మంచి మెటీరియల్ సింగరేణి కార్మికులతోటి నడిపించాలంటే అవి సింగరేణి మొత్తం ఈరోజు బొగ్గు గని కార్మికులతోటి నడిపించేటువంటి పరిస్థితి ఉన్నది. అయితే మరి మన దగ్గర ప్రాబ్లం లేదా? ఎస్ఆర్పి త్రీలో క్యాంటీన్ ఎవరు రాకపోవడం వల్ల అప్పుడప్పుడు ఇబ్బంది అవుతా ఉంది. గతంలో పిల్లింగ్ ఉన్నప్పుడు ఉద్యోగులు ఒకరోజు యాక్టింగ్ దొరికితే టక్కన వచ్చి చేసేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఏదైతే క్లీనింగ్ చేసినటువంటిది ఏదైతే ఉన్నదో మేము బాగా చదువుకున్నాం, ఆ క్లీనింగ్ మేము రాము అనేటువంటి పద్ధతిలో చేయడం వల్ల కొద్దిగా విఘాతం కలుగుతోంది. భవిష్యత్తులో త్రూ అవుట్ సింగరేణిలో క్యాంటీన్లు అనేటువంటి నాణ్యతతో ఉన్నటువంటి సరుకులు నో లాస్ నో ప్రాఫిట్ తోటి బొగ్గు కనుక కార్మికులకు అందించేటువంటి పరిస్థితిని మనం చేయడం అనేటువంటి జరిగింది. ఇకపోతే ఈ మధ్య కాలంలో చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, నవ యువకులు ఉన్నారు. వాళ్ళ ప్రస్తుతం పెళ్లిళ్ళు, పిల్లలు ఎడ్యుకేషన్లో ఉన్న నేపథ్యంలో లక్షల రూపాయలు ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ కు పెడుతున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని సింగరేణిలో వేల కోట్ల లాభాలు తెస్తున్నటువంటి కంపెనీలో ఈ లక్షల రూపాయలు బొగ్గు గని కార్మికులు కట్టడం ఏందని చెప్పేసి ఇవాళ డిమాండ్ పెట్టి సింగరేణిలో సిబిఎస్ఈ సిలబస్ ను ఇంట్రడ్యూస్ చేయడం అనేటువంటి జరిగింది. ఆర్జీ టూలో, సెక్టర్ టూలో ఇప్పుడు అది నడుస్తూ ఉంది. ఈ జూన్లో ఎస్టీపీపీలో వేలాది మంది మన పిల్లల భవిష్యత్తు కొరకు సిబిఎస్ఈ సిలబస్ను మన ఎస్టీపీపీలో స్టార్ట్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఒకవైపున విద్య, ఒకవైపున వైద్యం. ఈ వైద్యం ఏదైతే ఉన్నదో ఇవాళ రిఫరల్ చేసే సందర్భంగా కావలసినటువంటి హాస్పిటల్ పంపకపోవడం, పంపిన తర్వాత పూర్తిగా యాజమాన్యం డబ్బులు చెల్లించకపోవడం, మన పేషెంట్లో రికవరీ చేయడం అనేటువంటి బాధలను దృష్టిలో పెట్టుకొని సింగరేణి కంపెనీ ద్వారానే కార్పొరేట్ హాస్పిటల్స్ నడిపితే బాగుంటుందని చెప్పేసి అగ్రిమెంట్ చేస్తే దానికి సంబంధించి ఏదైతే టెండర్లు ఆహ్వానించారో హైదరాబాద్లో మన సింగరేణికి సంబంధించినటువంటి హాస్పిటల్ మరి పెండింగ్లో లేవా? గని కార్మికులకు సంబంధించినటువంటి అన్ని మాట్లాడుతూనే ఇవాళ ప్రధానంగా ఎన్నికల సందర్భంగా ప్రస్తావించినటువంటి మూడు ఉన్నాయి. ఒకటి సొంత ఇంటి పథకం, రెండు కార్ప ఏదైతే కోల్ ఇండియాలో అలవన్సుల పైన పడేటువంటి ట్యాక్స్ సింగరేణి ఉద్యోగులకు కూడా చెల్లించాలనేది, మూడోది మారు పేరు పైన ఉన్నటువంటి ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సొంత పేర్లకు సంబంధించి మార్చడం అనేటువంటి మూడు ప్రస్తుతం పెండింగ్ లో ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ప్రప్రథమంగా నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖున జరిగిన చర్చలలోనే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధానమైనటువంటి డిమాండ్లను యాజమాన్యం దృష్టికి తీసుకుపోవడం అనేది జరిగింది. ఆ సందర్భంగా మేము దీన్ని ఇవ్వము అని మేనేజ్మెంట్ వాళ్ళు అనలేదు, తప్పకుండా ఇస్తామంటూ నాల్చివేత ధోరణి ఆ మూడింటి పైన జరుగుతూ ఉంది. ఇకపోతే ఈ మధ్య కాలంలో ఇవాళ సింగరేణి ఉద్యోగులు వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మెడికల్ బోర్డ్ మెడికల్ బోర్డు అనేటువంటి దానిపైన కూడా ప్రతి నెల సిఎండ్ఎండి డైరెక్టర్ దగ్గర మన మేము మాతో పాటు మన అధ్యక్షులు సీతారామయ్య గారు, రాజకుమార్ గారు ప్రస్తావిస్తున్నారు. ప్రతి నెల మంత్ ఎండింగ్ లో బోర్డు ఉంటుందని చెప్పిన తర్వాత సింగరేణిలో ఏడు వేల ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఎక్కువ ఉన్నారంటే ఈ విషయాన్ని డైరెక్టర్ సిఎండ్ఎండి మీటింగ్ లో వారు ఎనిమిది వేల మంది ఎక్కువ ఉన్నారని డైరెక్టర్ చెప్తే రెండు వేల పద్దెనిమిదిలో సింగరేణిలో ఇన్వాలిడేషన్ వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలోనే బొగ్గు గని కార్మికుల మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం తప్పకుండా ఇవ్వాలంటే ఇస్తూ ఉన్నారు. మరి ఈనాటి ప్రభుత్వం ఏమి? మరి టీఆర్ఎస్ వాళ్ళు ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు పోడగొడతారా అనేటువంటి పద్ధతిలో మన ప్రెసిడెంట్ గారు వెను వెంటనే సమయస్ఫూర్తిగా మాట్లాడడం అనేటువంటి జరిగింది. నిజంగా సింగరేణి కంపెనీ కనుక మెడికల్ బోర్డు కనుక పెట్టకపోతే ప్రస్తుతం ఇవాళ తెలంగాణలో ఇవాళ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆ తరువాత సింగరేణిలో యాజమాన్య ప్రభుత్వాలకు ఇక్కడి నుంచి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. బేషరతుగా బొగ్గు గని కార్మికులు నిరవధిక సమ్మెకు పోయైనా ఇవాళ మెడికల్ బోర్డును సాధించుకున్నటువంటి తప్పకుండా అది చేసేటువంటి ఆలోచనతోటి మొన్న ఈ మధ్యన సెంట్రల్ కమిటీ తీర్మానంలో ప్రస్తుతం ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత పని చేద్దామనేటువంటిది జరిగిందని సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇకపోతే ఇకపోతే రాజకీయ జోక్యం ఇవాళనే రాలే. టిఆర్ఎస్ ప్రభుత్వమే రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు నుంచి రాజకీయ జోక్యం, ఆర్థిక అరాచకత్వం. సింగరేణి కంపెనీ అధికారుల చేతిలో లేదు. అడ్మినిస్ట్రేషన్ మేనేజర్ గారు, వెల్ఫేర్ ఆఫీసర్ గారు, జిఎం గారు వీళ్ళు చేసే పరిస్థితి లేదు. డైరెక్టర్లు మన పవర్స్ అన్ని ప్రభుత్వాలు గుంజుకోవడం వల్ల కొన్ని సమస్యలు వెనక ముందు అవుతా ఉన్నాయి. వెనక ముందు అవుతున్న ఈ సమస్యలను సోషల్ మీడియాలో ఇవాళ నిర్మాణ లేమితోటి ఉన్నటువంటి వాళ్ళు, ఏమిటికి అక్కరకు రానటువంటి వాళ్ళు, కనీసం ఎన్నికలలో వన్ పర్సెంట్ ఓటు బ్యాంకు లేని వాళ్ళు, ఇవాళ అక్కరకు రాని వాళ్ళు, సక్కరకు రాని వాళ్ళు, పోరాటాల యూనియన్, త్యాగాల యూనియన్, హక్కులు తెచ్చిన యూనియన్, మీరు అనుభవిస్తున్న ప్రతి హక్కు పైన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నాయకుని ముద్ర ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి యూనియన్ అలాగే జనం ఇవాళ విమర్శిస్తే సూర్యుని పైన ఉమ్మేసినటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికుల మద్దతు ఇవాళ సింగరేణి కార్మికులకి ఏఐటీసీకి పేగు బంధం ఉన్నది కనుకనే ఇవాళ నాలుగు సార్లు గెలిపించారు. మీలాంటి వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా సూర్యుని పైన ఉమ్మేసినట్టే ఉంటది. సూర్యుని పైన ఉమ్మేస్తే ఏమైతే మాడి మసైపోయేటువంటి పరిస్థితి ఉంటది. ఇవాళ వెనుక ముందు ఒకటి ఎరా సింగరేణి కాలరీస్ వర్కర్స్ ఒకటర పెండింగ్ ఉంటే మీ మద్దతుతోటి సమ్మెలు చేసైనా సాధించుకున్నటువంటి అవకాశం ఉన్నటువంటి యూనియన్ అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరు మా పైన విశ్వాసం ఉంచాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇకపోతే పై అధికారుల సూచన మేరకు యూనిట్ లెవెల్ అధికారులు నలుగురు చేసే దగ్గర ముగ్గురు, ముగ్గురు చేసే దగ్గర ఇద్దరితోటి, ఇద్దరితోటి చేరితే ఒక్కరితోటి చేపిస్తూ ఇవాళ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందట కనబడతా ఉంది. ఎందుకు సార్? ఎందుకు మా కార్మికులను ఇబ్బంది పెడతారు? మా కార్మికులు పనిచేస్తలేరా? నిర్దేశిత లక్ష్యాలను చూపి ఆడబడేస్తారు. ఎవరి కొరకు ఇది? మనం యాభై శాతం బొగ్గు తీస్తే మనకు జీతభత్యాలు వస్తాయి. మరి వంద శాతం బొగ్గు తీస్తున్నాం కదా, ఇన్ని వేల కోట్ల లాభాలు తెస్తున్నాం కదా, ఒక్క రూపాయి అంటే రూపాయి మనకు లాభాలలో వస్తా ఉందా? ఈ ప్రభుత్వాలు బతకనీకి, ప్రభుత్వాలకు లాభాలు ఇవ్వనీకి మా కార్మికులు రక్తాన్ని చెమటలాగా మార్చి ఉత్పత్తి తీయాలన్నా ఆలోచించండి అధికారులు కూడా. ఇవాళ కేఎల్ మహేంద్ర కేఎల్ మహేంద్ర అమరుడు కేఎల్ మహేంద్ర ఎక్కడో స్టార్ గుర్తా ఉన్నాడు. ఆయన నాయకత్వంలో చంద్రబాబు నాయుడు ఒప్పించి లాభాల వాటా సాధిస్తే గదొక్కటి తప్ప వేల కోట్ల రూపాయల లాభాలలో ఏమైనా మనకేమన్నా ఉందా? ఇవాళ మనం వాళ్ళు ఆలోచించాలి అధికారులు కూడా. ఇవాళ జీతభత్యాలలో భాగమైనటువంటి పిఆర్పి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాలు అధికారులు కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపున అధికారులు, ఒకవైపున కార్మికులు సహాయ నిరాకరణ చేస్తే ఒక టన్ను బొగ్గు కూడా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది. యాజ్ హయ్యర్ మేనేజ్మెంట్ కు ప్రభుత్వానికి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. వాళ్లకు పిఆర్పి ఇవ్వాలి, మాకు సంబంధించినటువంటి యాభై వేల కోట్ల రూపాయలు మనకి ఇవ్వడం ద్వారా ఇవాళ హైదరాబాద్ లో విల్లాలు కట్టిన బొగ్గు గని కార్మికులకు సొంత ఇంటి పథకం విల్లాలు కట్టినా మన డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఖర్చు కానని డబ్బులు ఇవాళ అక్కడ ఉన్నాయనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎప్పుడైతే రాజకీయ జోక్యం ఎక్కువైతే ఆర్థిక అరాచకత్వం, ఎప్పుడైతే అధికారి తన పనితనం చేయకుండా అది ప్రభుత్వ ఒత్తిడి ఉందో మనం ఇబ్బందుల్లో పడేటువంటి పరిస్థితులు. సరే, చాలా విషయాలను వారు మాట్లాడతారు. ఏరియా లెవెల్లో బ్రాంచ్ సెక్రటరీ రాలేదు కాబట్టి ఒకటి రెండు విషయాలు చెప్తా. ఇవాళ ఏరియా లెవెల్లో అగ్రిమెంట్లు ఏమి ఉండవు. కార్మికుల హక్కులు, వాళ్ళకు సంబంధించిన సౌకర్యాల పైనే మాట్లాడు జరుగుద్ది. ప్రతి నెలలో మన బ్రాంచ్ కార్యదర్శి ఎవరెవరైతే ఉన్నారో మన బాజీ సైదా గారి నాయకత్వంలో మేనేజ్మెంట్ దగ్గర మంచి నిర్ణయాత్మకమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. దానిలో ప్రధానంగా సివిల్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఇవాళ స్టేడియాలు కావచ్చు, జిమ్స్ కావచ్చు, పిల్లలకు సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, ఇవాళ ఇవాళ నస్పూర్ కాలనీలో కార్మికులకు సంబంధించినటువంటి పెళ్లిళ్లకు గోదావరికి సంబంధించిన డాబా విత్ ఏసీ ఇవన్నీ కూడా తేవడం అనేటువంటి జరిగింది. శ్రీరాంపూర్ ఏరియాలో గనులు ఇవాళ ఆర్కే న్యూటెక్ ఎస్ఆర్పి వన్ గనులు ఇప్పటికే మూసివేసేటువంటి గనులను సీతారామయ్య గారు నలభై సంవత్సరాల నుంచి మన ఏరియాలో ఇక్కడే ఉన్న నేపథ్యంలో న్యూటెక్ లో పలానా సీమ్ ఉంది కదా, ఎస్ఆర్పి వన్ లో పలానా సీమ్ ఉంది కదా, మరి విపత్కర పరిస్థితులు ఉన్నప్పటికీ బొగ్గు గని కార్మికులు ఎటో పోతే దిక్కులేని వాళ్ళు అవుతారని చెప్పేసి నాలుగైదు సార్లు డీజీఎంఎస్ అధికారులను కలిసి, డైరెక్టర్లు కలిసి న్యూటెక్ గురించి, ఎస్ఆర్పి వన్ గురించి చెప్పి ఇవాళ లేకపోతే ఆర్కే న్యూటెక్ ఇంకో ఏడాది నడిచి బంద్ అయ్యేది. ఎస్ఆర్పి వన్ అయితే మొత్తం మ్యాన్ పవర్ షిఫ్ట్ చేశారు. ఈ మధ్య కాలంలోనే మళ్ళీ మనం ఒప్పించిన తర్వాత ఇక్కడి నుంచి కూడా కొంతమందిని డిప్యుటేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి మీకు తెలియంది కాదు. ఆర్కే న్యూటెక్ ఎస్ఆర్పి వన్ ని ఇవాళ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గుర్తింపు సంఘం సమయస్ఫూర్తిగా వ్యవహరించి గనులకు సంబంధించినటువంటి జీవ జీవన జీవన కాలాన్ని పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే శ్రీరాంపూర్ ఏరియాలో నూట మూడు మంది సర్వే జనరల్ మజ్దూర్ అనేటువంటిది ఇవ్వడం అనేది జరిగింది. దానిలో గతంలో ఓన్లీ జనరల్ మజ్దూర్ వాళ్ళే దానిలో ఉండేవాళ్ళు కాదు కాదు కోల్ కట్టర్లకు బాధ ఉంది, సపోర్ట్ మెన్కు బాధ ఉంది, లైన్ మెన్కు బాధ ఉంది. కాబట్టి అన్ని వర్గాల ఉద్యోగులు సర్వే జనరల్ మజ్దూర్కు పోయే విధంగా మేనేజ్మెంట్ ఒప్పించి నూట మూడు మంది పారదర్శకంగా నికార్సుగా ఈరోజు సర్వే జనరల్ మజ్దూరు ఇవాళ మనం ఇప్పించడం జరిగింది. నికార్సుగా సీనియర్లు ఇవాళ కౌన్సిలింగ్ లో పర్ఫెక్ట్ గా ఉండే విధంగా ఆలోచన చేశాం. మా వాళ్ళు మాకు సర్పేజ్ మజ్దూర్ వచ్చిన మా పిల్లలు, మా మైన్స్ కమిటీ మెంబర్లు ఇందారం పోయినా మీరు పోవుడే అని చెప్పేసి మేము చెప్పాం. అంత పారదర్శకంగా ఈరోజు నూట మూడు సర్పేజ్ మజ్దూర్లు ఇప్పించాం.
ఇకపోతే ఇవాళ ఆర్జీ త్రీ కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, అలాగే ఇల్లందు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గనులలో సర్ఫేస్ మజ్దూర్లు ఏర్పడితే నిన్నటి ప్రభుత్వాలలో ఎక్కడి వాడక్కడ రెండు లక్షలు మూడు లక్షలు, మీకు తెలియందేం కాదు. ఒక మూడు నాలుగు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాల కిందికి వెళ్ళండి, ఒక పర్సన్ కొత్తగూడెం పోవాలంటే ఎన్ని లక్షల రూపాయలు మన సోదరులు పెట్టే వాళ్ళు మీకు తెలియంది కాదు. కానీ కొత్తగూడెం ఖాళీలు, మణుగూరు ఖాళీలు, ఆర్జీ త్రీ ఖాళీలు, అన్ని వర్గాల ఉద్యోగులు త్రూ అవుట్ సింగరేణిలో ఓపెన్ గా అప్లికేషన్ ఇన్వైట్ చేసి ఎలిజిబిలిటీ పద్ధతిలో పంపించినటువంటి ఘన చరిత్ర మన యూనియన్కే ఉంది. గత యూనియన్ మన యూనియన్, ఈ విధానాన్ని మీరు చూడండి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సరే, చాలా విషయాలు ఎస్ఆర్పి ఏరియాకు సంబంధించినటువంటి ఉన్నాయి. వాటికి సంబంధించి ఇక బ్రాంచ్ సెక్రటరీ లేదు, సార్ ఉన్నాడు కాబట్టి ఆపేస్తున్నా. మరి యూనిట్ లెవెల్కి వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి నా కార్మిక సోదరులు తమ పర భేదం లేదు, ఏ యూనియన్ అయినా పర్వాలేదు. పొద్దున పది నుంచి ఇరవై మంది ఇక్కడ నిలబడతారు. కాడ ఎందుకు నిలబడతారు? దాన్నే సత్వర న్యాయం అంటారు. చిన్న విషయం ఉంటుంది, ఓవర్మెన్ సార్ దగ్గర మాట్లాడేది, అండర్మెన్ సార్ దగ్గర మాట్లాడేది ఉంటుంది, వెల్ఫేర్ సార్ దగ్గర మాట్లాడేది ఉంటుంది. మీరు తయారుండాలి ఇక్కడ అని మేమంతా అనుకున్నాం. ఇక్కడ పది నుంచి ఇరవై మంది నిలబడతారు, మీకు రెండు నెలల నుంచి మీకు తెలియదు కాదు. వెంటనే అక్కడ చెప్తే వెంటనే సార్ని అడిగితే వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. ఇవాళ మా డెలిగేట్లు వాళ్ళకు పోయి చెప్పగానే అధికారులంతా కూడా ఇవాళ సింగరేణి గని కార్మికులకు సంబంధించి ఆ వాళ్ళ లెవెల్లో వాళ్ళు ఆలోచించి వెంటనే సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు. కొన్ని మేనేజర్ గారితో మాట్లాడేటువంటి చిన్న చిన్న ఇక్కడ దృష్టిలో పెట్టా సాయంత్రం మురళి చౌదరి మా లీడర్షిప్ అంతా ఇవాళ అక్కడ ఆఫీసులో ఉంటా ఉన్నారు. మీకు తమ పరా భేదం లేదు. ఎన్నికల సందర్భంగా ట్రేడ్ యూనియన్ రాజకీయాలు చేద్దాం, మీకు ఎలాంటి ఫికర్ లేదు, వ్యవహారం లేదు. మనంతా సోదరులం, ఎస్ఆర్పి త్రీ ఉద్యోగులం. మీకు ఏదొచ్చినా ఇక్కడ చెప్పండి, అక్కడ చెప్పండి. మేనేజ్మెంట్ కూడా తప్పకుండా స్పందిస్తూ ఉన్నది. తప్పకుండా నేను వచ్చినా సరే అంతకుముందు కూడా మానవాళ్ళు గట్టిగా చేశారు. ఒక డైనమిక్ నాయకత్వం ఎస్ఆర్పి త్రీలో ఉన్నది. ఒక డైనమిక్ పిటి సెక్రటరీ నిస్వార్థపరమైనటువంటి మీ అందరి కొరకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పెద్ద మనిషి అయినా కూడా ముప్పై నలభై సంవత్సరాలు ట్రేడ్ యూనియన్లో అనుభవం కలిగినోడు, చదువుకున్నాడు, అన్ని విషయాలు తెలిసినాడు, మీ కొరకు నిలబడతాడు. మీరంతా నిన్నటి వరకు మెల్లగా మాట్లాడుతాడు, చిన్నగా మాట్లాడుతాడు అనుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మేమంతా బలంగా ఆయనకు మద్దతు ఇవ్వడం వల్ల, మీరంతా గట్టిగా ఆయనకు సపోర్ట్ చేయడం వల్ల మేనేజ్మెంట్ కనుక చేయకపోతే ఎందుకు చేయాలి, ఇది కావాల్సిందని చెప్పేసి మేనేజర్ దగ్గర గట్టిగా దృఢంగా నిలబడుతున్నాడు. మీరేం ఫికర్ పడాల్సినటువంటి అవసరం లేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అన్ని బాగున్నాయా ఎస్ఆర్ త్రీలో అంటే చిన్న చిన్న సమస్యలు యూనిట్ లెవెల్లో వాళ్ళ నాయకత్వంలో ఏమైనా ఉంటే తప్పకుండా వాళ్ళు స్పందిస్తున్నారు, చేస్తున్నారు. మేనేజర్ గారు కావచ్చు, ఎస్ఓ గారు కావచ్చు, జనరల్ షిఫ్ట్ లో ఉన్నటువంటి మల్లికార్జునరావు గారు, అన్ను గారు, మధుసూదన్ గారు, అలాగే సూపర్వైజర్లు, బ్యాక్ షిఫ్ట్ లో ఉన్నటువంటి మా వాళ్ళు కూడా అండర్ మేనేజర్లు మంచిగా చక్కగా కార్మికుల సమస్యల ఎడల స్పందిస్తున్నారు సార్. అంటే మేనేజ్మెంట్ తోటి ప్రస్తుతం లోకల్లో యుద్ధం ప్రకటించాల్సినటువంటి అవసరం లేకుండా వాళ్ళు పనులు చేస్తా ఉన్నారు. అయితే మన మేనేజ్మెంట్ మనకు స్ట్రగుల్ లేదా? తప్పకుండా ఉన్నది. మౌలిక సదుపాయాలు, బూట్ల దగ్గర సమస్య, కోట్ల దగ్గర సమస్య, ఆగర్ల దగ్గర సమస్య, ఇంకా ఇతరత్ర దగ్గర సమస్య ఉంది. వీటిపైన మన మేనేజ్మెంట్ గట్టిగా అడుగుతా ఉన్నాం. ఈ ఇష్యూ అనేది యూనిట్ లెవెల్ది కాదు కాబట్టి, స్టేట్ లెవెల్ది కాబట్టి అక్కడ మాట్లాడుతా ఉన్నాం. సరే, ఏదున్నా ఎస్ఆర్పి త్రీలో మీరు శశభిషలు ఏం లేదు, మీరు హ్యాపీగా మీరు ఉద్యోగం చేసుకున్నటువంటి అవకాశానికి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గుర్తింపు సంఘం తప్పకుండా మీకు మీరు రక్షణకు నిలబడుద్ది అనేటువంటి తెలియజేస్తూ, సరే నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ మన సీతారామయ్య గారు ప్రస్తుత పరిస్థితులపైన వివరిస్తారు. దయచేసి మీరు వినండి.